రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో అనేక ప్రధాన గ్రహాలు మారనున్నాయి. ఈ గ్రహాల మార్పుల వల్ల అనేక రాసులకు మంచి యోగాలను సృష్టిస్తుంది. అదృష్ట రాసులు మీరే కావచ్చు. ఇప్పటి వరకు మీకున్న కష్టాలన్నీ తొలగిపోయి వచ్చే సంవత్సరం నుండి మహాజాతకం పట్టబోతుంది. విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో కొన్ని రాసులకు దురదృష్టం పడుతుంటే మరికొన్ని రాసులకు మాత్రం పట్టిందల్లా బంగారం అవుతుంది. ఇంతకాలం చాలా ఇబ్బందులు పడిన కొన్ని రాసులకు విముక్తి కలిగి పోతుంది. మిమ్మల్ని పట్టి పీడిస్తున్న ఏలనాటి శని అప్పటికి వదిలిపోయింది. కష్టాలు పోయి సంతోషాలు రానున్నాయి. పట్టిందల్లా బంగారం అవుతుంది. ఆ అదృష్ట రాశులు ఏంటో చూద్దాము. మొత్తం మీద రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో అత్యంత అదృష్టకరమైన రాశుల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని మాత్రం ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది మీకు ఈ వీడియో ద్వారా అయితే అందుతుంది. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో వృషభ రాశి వారికి విపరీతమైన ధనయోగం కలిగే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. వచ్చే ఏడాది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో వృషభ రాశి వారికి చాలా అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగంలో పదోన్నతి వచ్చే అవకాశాలు ఉన్నాయి. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఆదాయం మార్గాలు బాగా పెరుగుతాయి. వ్యాపారాలు బాగా కలిసి వస్తాయి. ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. కుటుంబంలో ఆనందం, శాంతి నెలకొంటుంది. విదేశీ యోగం కలుగుతుంది. పెళ్లి కాని వారికి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో పెళ్లి జరిగే అవకాశం ఉంటుంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో సింహరాశి వారికి పట్టిందల బంగారం కానుంది. మీరు ఆర్థికంగా బలంగా ఉంటారు. ఆదాయం మార్గాలు తెరుచుకుంటాయి. వ్యాపారం చేసేవారికి అధిక లాభాలు కలుగుతాయి. విదేశాల్లో అవకాశాలు లభిస్తాయి. ఆరోగ్యం బాగుంటుంది. అయితే మీ కుటుంబ జీవితంలో మాత్రం కొన్ని సమస్యలు రావచ్చు. జాగ్రత్తగా ఉండాలి. మాటలో మాధుర్యం ఉండాలి. ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఉద్యోగాలకు చాలా అనుకూలంగా ఉంటుంది. ఎన్నో సంవత్సరాల తర్వాత మీకు అదృష్టం పట్టబోతుంది. ఊహించని విధంగా మీ ఆదాయం పెరుగుతుంది. కొత్త పనులు ప్రారంభించడానికి ఇది సరైన సమయం. ఏ పని చేసినా విజయం సాధిస్తారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో తులారాశి వారికి చాలా బాగుంటుంది. సమాజంలో గౌరవం పెరుగుతుంది. అభివృద్ధిలో మంచి విజయం సాధిస్తారు. మింటి ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఏదైనా ఒక కొత్త పనిని మొదలు పెడితే అందులో గొప్ప విజయం సాధిస్తారు. విద్యార్థులకు ఈ సంవత్సరం అదృష్టంగా ఉంటుంది. వివాహ జీవితం సంతోషంగా ఉంటుంది. మీ సొంత ఇంటి కోరిక త్వరగా నెరవేరుతుంది. దీర్ఘకాలిక సమస్యలు పరిష్కారం అవుతాయి.
మిథున రాశి వారికి కూడా రానున్న సంవత్సరం చాలా ఆనందంగా ఉంటుంది. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మిథున రాశి వారికి లక్ష్మీదేవి అనుగ్రహం ఖచ్చితంగా ఉంటుంది. అన్ని రకాల కోరికలు నెరవేరుతాయి. విఫలమవుతున్న పనులు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో విజయవంతంగా పూర్తి అవుతాయి. సంవత్సరం పొడుగునా అదృష్టం కలిసి వస్తుంది. ఆకస్మిక ఆర్థిక లాభాలకు అవకాశాలు ఉన్నాయి. మేషరాశి వారికి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ధనలాభము, వస్తులాభము, తన వృత్తి కుటుంబ సౌఖ్యము కలుగుతుంది. రానున్న నూతన సంవత్సరంలో మీరు ఆస్తులు కొనే అవకాశం ఉంటుంది. మీ ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. మేషరాశి వారికి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఆదాయం బాగుంటుంది. మేషరాశి వారు అతిపెద్ద శుభవార్త వినబోతున్నారు. డబ్బు విషయంలో మాత్రం మీరు జాక్పాట్ కొట్టినట్టు అయితే మీరు ఒక చిన్న బ్యాడ్ న్యూస్ కూడా వినబోతున్నారు. మీ చుట్టుపక్కల ఉన్న వ్యక్తులే మిమ్మల్ని నాశనం చేయాలని కోరుకుంటున్నారు. ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు వహించండి. అనారోగ్య సమస్యలు వచ్చే సంకేతాలు కనిపిస్తున్నాయి. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో కర్కాటక రాశి ఆదాయం బాగున్న సంతృప్తి ఉండదు. జీవితంలో తెలియని వెలితి ఉంటుంది. తరచూ ఆరోగ్యం మందగిస్తూ ఉంటుంది. దంపతుల మధ్య కలహాలు ఏర్పడతాయి. నిరుద్యోగులకు ఉద్యోగ యోగం, గృహ నిర్ నిర్మాణాలు చేపడతారు. ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి. కీళ్ళ నొప్పులు సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. మీకున్న అడ్డంకులు తొలగిపోతాయి. విద్యార్థులు మంచి ర్యాంకులు సాధిస్తారు. విలువైన వస్తువులు కొనుగోలు చేస్తారు. గృహ మార్పు కలిసి వస్తుంది. ఈ కర్కాటక రాశి వారికి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో పోల్చుకుంటే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో బాగా కలిసి వస్తుంది. జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు. కన్యా రాశి వారికి కూడా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో విపరీతమైన అదృష్టం పట్టబోతుంది. డబ్బుకు సంబంధించిన విషయాలు విపరీతమైన ధనలాభం కలుగుతుంది. ఊహించని లాభాలు వస్తాయి. అలాగే మంచి ఆరోగ్యం ప్రాప్తిస్తుంది. రానున్న కన్యా రాశి వారికి మూడు నెలలు చాలా అదృష్టకాలం అని చెప్పవచ్చు. డబ్బు పరంగా స్థిరపడతారు. అలాగే వారసత్వం ఆస్తి బాగా కలిసి వస్తుంది. నిరుద్యోగులకు మంచి ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో కన్యారాశి వారు ఎవరిని తేలికగా నమ్మకూడదు. మీ చుట్టూ ఉండే స్నేహితులే మిమ్మల్ని నమ్మిస్తూ మోసం చేస్తారు. ఆస్తిపాస్తులు కూడా బాగానే కొంటారు. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో కుంభరాశి వారి మనసులో ఉన్న కోరికలు త్వరగా నెరవేరాలి అంటే ఏదైనా ఒక మంగళవారం రోజున కలబంద మొక్కకు బెల్లం నీళ్లు పోయండి. మీరు భూములు కొనే అవకాశాలు ఉన్నాయి. జాతకపరంగా చూసుకుంటే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో కుంభరాశి వారు చాలా అదృష్టవంతులు. అన్ని రాసుల కంటే కుంభరాశి వారికి అదృష్టం బాగా కలిసి రాబోతుంది. కుంభరాశి వారికి గృహయోగం ఖచ్చితంగా ఉంటుంది.
అయితే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఆరోగ్యపరంగా మాత్రం కుంభరాశి వారు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యపరంగా కొన్ని కష్టాలు ఎదురవుతాయి. అంటువ్యాధులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. వృశ్చిక రాశి వారికి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం చాలా బాగుంటుంది. మీ ఆదాయం పెరగడం వల్ల రెండు సమస్యల నుండి విముక్తి లభిస్తుంది. ఏమైనా ఆర్థిక సమస్యలు ఉంటే అవి వెంటనే తొలగిపోతాయి. కుటుంబంలో ఐక్యత పెరుగుతుంది. కుటుంబ సభ్యుల నుంచి పూర్తి మద్దతు లభిస్తుంది. ఏవైనా ఆర్థిక సమస్యలు ఉంటే అవి వెంటనే తొలగిపోతాయి. కుటుంబంలో ఐక్యత పెరుగుతుంది. కుటుంబ సభ్యుల నుంచి పూర్తి మద్దతు లభిస్తుంది. వివాహ జీవితం సంతోషంగా ఉంటుంది. ఉద్యోగులకు పదోన్నతి లభించే అవకాశం ఉంటుంది. వ్యాపారంలో లాభాలు రెట్టింపు అవుతాయి. ఉద్యోగాలు చేసేవారికి ప్రమోషన్లు వస్తే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఏ పని చేసినా మంచి గుర్తింపు వస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. సో ఇదండి ఇవాళ వీడియో. రేపటి వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్కారము. సర్వే జన సుఖినో భవంతు. Please do like, share and subscribe to my channel.